నా పేరు ఉండవల్లి కృష్ణారావు. నిన్న అంటే 12వ తారీఖు మధ్యాహ్నం సీతారాం ఏచూరి గారు అంటే సిపిఐఎం పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి ఆయన నిన్న మరణించారు. ఆయన మరణానికి సంతాపం జరుగుతూ ఈ రోజున ఇక్కడ మన వామపక్షాలు అలాగే స్కీమ్ వర్కర్లు ఇతరులు అందరూ కలిసి సంతాపం తెలపడం అనేది జరిగింది. ఆయన లేనటువంటి లోటు భారతదేశంలో చాలా ఉన్నది. అది వేళ వామపక్షాలకు పెద్ద దిక్కు. అలాగే ఇండియా కూటమి ఏదైతే ఉందో ఈ ఇండియా కూటమికి కూడా తీవ్రమైన నష్టం ఆయన లేని లోటు. అదే సందర్భంలో ఈ దేశ పీడిత తాడిత ప్రజానీకానికి తీవ్రమైనటువంటి లోటు అని చెప్పి ఈ సందర్భంగా మేమందరం అభిప్రాయం పడడం అనేది జరిగింది సభలో. అందుకని ఈ సభకు వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నారు.